హాయ్ ఫ్రెండ్స్, మంచిర్యాలలో అండి తిలక్ నగర్ హనుమాన్ టెంపుల్ వద్ద ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈరోజైతే అన్నదాన కార్యక్రమం అయితే ఉంది. అందరు నైట్ అంతా జాగారం ఉండి ఒక పొద్దు వదిలేవాళ్ళు గుడి దగ్గరికి వచ్చి ఒక పొద్దు అయితే వదులుతారు.
నేను పడ్డా లేవు వేయాలి.
అక్కడైతే సెవెన్ ఓ క్లాక్ నుండే కూరగాయల సెవెన్ కాదండి సిక్స్ ఓ క్లాక్ నుండే కూరగాయల కటింగ్ అయితే మొదలు పెట్టారు. ఇప్పుడు nine o'clock nine thirty అట్లా అవుతుంది. అయినా కూడా కంప్లీట్ అయినాయో లేదో వాతావరణం ఎలా ఉందో తెలుసుకుందాం. చాలా మంది అయితే వచ్చి కూరగాయలు కట్ చేసి కొంతమంది వెళ్ళిపోయారు. వచ్చి అందరు ఎక్కడో అక్కడికైతే వెళ్ళిపోయారండి. వాతావరణం అయితే సైలెంట్గా ఉంది. పాపం గోమాతకు ఆకలి అవుతుంది అనుకుంటా. ఇంటి ముందుకు వస్తే గోమాతకి ఏదన్నా పెట్టేస్తాం, బట్ కూరగాయల కటింగ్ దగ్గరికి అయితే మాత్రం వెళ్ళగొడతాం. ఏ అందరు వెళ్తున్నారు, ఒకసారి ఆగండి. సంగేది ఇక్కడ లాస్ట్ కండి ఆలుగడ్డలు అయితే చేస్తారు. అన్ని కూరగాయలు కటింగ్ అయిపోయి ఆల్రెడీ పొయ్యి మీద వేడవుతాయి.
లేపరు మరి.
ఇదైతే చెత్త. అమ్మా నమస్తే.
ఇంకా నాటకం కానీ అవి లేపురి లేపురి
లేపన్నా నాకు లేస్తుంది. ఎవరెవరు?
నాటకం చెప్తారు.
అయ్యో అట్లా తిడతాను
నీ కోడలు అంటాను నేను లేపురి మీరు లేపురి.
ఎవరినంట? అమ్మ అయితే గరం గరంగా ఉన్నది.
నీకు దండం పెడతా, నువ్వు లేపన్నా. కోడలు ఇంటి కోడలు పెట్టారా? లేపు. ఇంకా ఆడ నాటకం చేస్తారు.
పడదామా?
నువ్వు ఏమైనా సెల్లులే
పిల్లలు ఇలా పీట
ఏ బాబు, మేము మేము తీసుకుంటాం నీ గడ్డలు.
అవి ఇంకా తీసుకుపోతారు
శ్రావణి రారా? శ్రావణి
అత్తానా.
మీ ఇంటికి పట్టుకోపో. ఆ వీడియో తీసుకొని అది పట్టుకొని అట్లనే పోయి
కదా
దీని మీద పెట్టుర్రి, మెల్లంగా పెట్టుర్రి, కింద పడని.
మరి వదిన పడుతుంది, వదినకు లేవదని తెలిసి రాను కూడా వస్తలేడు.
అరే నువ్వు ఆ ఫోటోలు తీస్తా దిగుతాను కదా, అందుకని కష్టపడతాను కదా.
అరే అది నీ బట్టలే అఫీషియల్ బెదిరించి పట్టుకో పట్టుకో అన్నది.
అది అట్టిగానే ఉంది కదా అన్న, అట్టిగానే ఉన్నది, అట్టిగానే ఉన్నది.
బాగా నన్ను నడిపిస్తాను.
వీళ్ళైతే వంటకి హెల్ప్ చేయడానికి వచ్చిందండి. వంటల మాస్టర్ ఎవరు?
ఇగో నానయ్య,
మీ పేరు చెప్పండి.
నానయ్య
నాన్న
నానయ్య గారు అండి వంటల మాస్టర్.
వాళ్ళ కొడుకు విజయ్,
అలా అలా కొడుకు విజయ్ గారు. వంటలు ఎక్కడి వరకు వచ్చినాయి?
వాళ్ళ కుటుంబ ఆయన పేరు నాకు
వంటలు రైతులు అయినాయి, సాంబార్ అవుతుంది, పాలకూర పప్పు అవుతుంది. ఈ ఆలుగడ్డ వేయమంటే బాగా సన్నగా కోసిండ్రు.
అంతేనా? పెద్ద కోయమంటారా చిన్న కోయమంటారా?
మా మా తాత
ఒకసారి రండి. గుమగుమల వాసన అయితే వస్తుంది. ఇంకా అరగంట పడుతుందా టైం? పడుతుందా? అందరు వెయిటింగ్ మరి, ఒక పొద్దు ఎవరు వదలలేదు. ఎక్కడ దాకా వచ్చినాయి?
వైట్ అయింది.
వైట్ రైస్ అండి. ఒక గంటల కాలైపోతాయి పెద్ద పెద్ద గంజులన్నీ. వీళ్ళు వంటలు ఎలా వీళ్ళు వంటలు ఎలా చేస్తారో అండి, వీళ్ళకైతే గ్రేట్ చెప్ అంటే గ్రేట్ అన్నమాట. అసలు దగడైతే వస్తుంది. ఇంత పెద్ద పెద్ద వంటల దగ్గర ఎలా ఉండి వంటలు చేస్తారేమో కానీ వాళ్ళకి సలాం చేయాలి.
లేదు, ఉన్నాడు, ఫోన్ మాట్లాడతా ఉన్నాడు.
ఈ మాత్రం వేడిని తట్టుకోలేకపోతాను వీళ్ళు దగ్గర. కుకింగ్ మాస్టర్ అండి, మీ పేరు?
పాలకూర పప్పు
ఇంకెంత టైం పడుతుంది?
Half an hour.
Half an అవరా? ఓకే. వేడి వేడి సాంబార్, కారం అయితే వేసేస్తున్నాడు తమ్ముడు. తమ్ముడు నా మీద కోపంతో ఎక్కు.
నేను కోపంతో కింద నిప్పులు చూసుకోండి.
ఇగో అందరు కారం ఎత్తే మేము బెల్లం వేసి సాంబార్ కడతాను.
సాంబార్లో బెల్లం కూడా వేస్తారండి, టేస్ట్ బాగానే ఉంటుంది. ఎక్కువ ఆంధ్ర సైడ్ అయితే బెల్లం అయితే వేస్తారన్నమాట.
ఇంగువ వేయరు కానీ బెల్లం ఆంధ్రలో ఇంగువ వేస్తారు, మేము ఇంగువ వేయరు.
తెలంగాణలో తక్కువ, బట్ ఓకే బా మంచిగా ఉంటుంది బెల్లం వేసినా కూడా. తున్నారే ఏమో, గ్రేటే. రంగు ఉన్నది పొద్దున్న నుండి.
ముద్దుదాన్ని తగ్గి
సప్లైకి ఉండాలి.
కనుక నేను
ఓకే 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 మంచిది.
నాన్నది కాకు
ఎవరిని ఏమన్నారు? ఏ నేను ఎందుకైతా, సరే సరే పోనీ.
దాని అబ్బ దాన్ని ఎట్లా చేస్తారో చూడు. ఏంటి మా కోడలు దగ్గర పెట్టుకుంటాను పెట్టుకోను అనుకోండి.
గుడికి వచ్చిన భక్తులా అండి, పనికి వెళ్ళలే ఈరోజు?
మళ్ళా
దేవుడు నిన్ను అద్దంటాడు కానీ భర్త ఎక్కువ కదా. ఈరోజు అన్నదాత మీరేనా? ఉంటుంది మిమ్మల్ని అన్నట్టు గుర్తున్నది. ఓకే, మీ పేరు? ఓకే. దగ్గరుండి పనులైతే వేయిస్తారు.
మీరైతే అన్నం పెడతారు.
ఇదేనండి మంచిర్యాల తిలక్ నగర్లో ఉన్న హనుమాన్ టెంపుల్. ఇప్పుడైతే నైన్ థర్టీ సెవెన్ అయితే అవుతుంది. ఇంకా వన్ అవర్లో చాలామంది భక్తులు అయితే వస్తారండి. వీళ్ళైతే మార్నింగ్ సిక్స్ థర్టీకి వచ్చి అయితే కూరగాయలు అయితే కటింగ్ చేశారు. చిన్న పూజ చేస్తున్న ప్రజలు. అయ్యగారు అయితే జపం చేస్తున్నారు.
అందరు తీస్తారు కదా.
పెద్ద గంజి తీస్తాను, గంజి గంజి తీస్తాను.
టెన్ థర్టీ కల్లా అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. అప్పుడైతే వీడియో అయితే తీస్తాను.
కప్గిరి. అటు ఇద్దరు ఇటు ఇద్దరు.
పెద్ద పెద్ద గంజులు అయితే తీయడం కష్టమే అండి. ఇలా రెండు కట్టెలు పెద్దవి పెట్టి తీస్తారన్నమాట. నేనైతే ఎప్పుడు చూడలేదు, చాలా మంది చూసే ఉంటారు.
ఇంకా చూసుకో, గంజి ఉన్నది. ఇంకా పోనీ. కొంచెం అటు పోనీ.
ఓకే,
వాటర్ వాటర్ అదే వాటర్.
అత్త నుంచి అత్త నుంచి
ఆ?
అత్త
అత్తుండుడే, అత్తలు లేకపోతే ఎట్లా? ఆంటీ అయితే కూరగాయలు అయితే కట్ చేసింది. ఇప్పుడే వాటర్ క్యాన్లు అయితే వచ్చినాయి. మీరు ఎక్కడ వాటర్ ప్లాంట్? వాటర్ ప్లాంట్ ఎక్కడిది?
ఇక్కడ ఐజల్ ఐజల్ వారు.
హైజల్ వాటర్.